హాయ్ అండి అందరికీ. ఈరోజు fish fry ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నీట్గా కడుక్కున్న ఫిష్ ఒక బౌల్లో తీసుకొని దాంట్లో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర మెంతి పౌడర్, జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఫిష్ కొంచెం స్మెల్ వస్తుంది కదా, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం, మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. తర్వాత కొంచెం కారం కూడా మీ ఇష్టం, అది స్పైస్కి తగ్గట్టు కొంచెం ఎక్కువ వేసుకుంటే వేసుకోండి, మీ ఇష్టం. మేమైతే కొంచెం ఎక్కువనే తింటాం, అందుకని ఎక్కువ వేసుకున్నాం. అవన్నీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా పీస్లకు మంచిగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక మూకుడు పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ మంచిగా హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కకపోతే ఫిష్ ముక్కలు గిన్నెకు అంటుకుపోతాయి. అందుకని ఆయిల్ మంచి హీట్ ఎక్కిన తర్వాత ఆ ఫిష్ అందులో వేసుకోవాలి. వెంటనే కదపకూడదు. ఫిష్ వేసిన వెంటనే కొద్దిసేపు కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలి. మంచిగా కాలాలి అవి. కాలిన తర్వాత మరొక వైపుకు ఇప్పుడు తిప్పుకోవాలి. ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. తర్వాత టర్న్ చేసుకోవాలి. ముక్క విరగకుండా నెమ్మదిగా తిప్పుకోండి వేరే వైపుకి. తిప్పుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా మంచిగా కాలిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. మంచిగా కాలాలి ఫస్ట్ అవి. కాలిన తర్వాత తీసుకోవాలి. Fish fry ready. Subscribe చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.